Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. తిన్నారా? ఏం చేస్తున్నారు? ఏం టిఫిన్ చేశారు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇడ్లీ తిన్నాను. మా మేడం గారు వాళ్ళకి నిమ్మకాయ తోటలు ఉన్నాయి ఫ్రెండ్స్. నిమ్మకాయలు తీసుకొచ్చారు. అవి అలా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి రసం తీసుకొని స్టోర్ చేసుకున్నామనుకో చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఆ నిమ్మకాయలు పాటుగా పెడితే కుళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్, లేకపోతే ఎండిపోతాయి. అలా రసం తీసుకుంటే చాలా రోజులు ఉంటుంది. స్టోర్ చేసుకుంటే అన్నిట్లోకి వాడుకుంటా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు అలాగే చేస్తాను, ఎప్పుడు తీసుకొస్తాను నిమ్మకాయలు. నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ నా వీడియోస్ చూడండి, ఎలా ఉన్నాయో చూడండి. లైక్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. చాలామంది లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ అలాగే ఉండాలి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you so much friends. నన్ను ఇలాగే మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి.